కార్యక్రమంలో ఇప్పుడు విందాం. మహిళలు పట్టీలు ధరించడంలో అంతరార్థం గురించి మనకు సిహెచ్ మంజుల గారు వివరిస్తారట, విందాం.
పట్టీలు కేవలం అలంకరణకే కాదు, వీటి వెనుక గొప్ప రహస్యాలు దాగున్నాయి. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశం సంప్రదాయాలకు పెట్టింది పేరు. పురాతన కాలం నుంచి మన దేశంలో ఎన్నో ఆచారాలు ఉన్నాయి. నేటి ఆచారాలను ఎంతోమంది పాటిస్తారు, ఇప్పటికే పాటిస్తున్నారు కూడా. ముఖ్యంగా హిందూ సాంప్రదాయంలో ఇలాంటి ఆచారాలను మూఢనమ్మకాలు అని కొట్టిపారేసేవారు కూడా లేకపోలేదు. హిందూ ఆచారాల వెనుక గొప్ప సైన్స్ దాగి ఉందని చాలామందికి తెలియదు. అలాంటి అద్భుతమైన ఆచారాల్లో మహిళలు కాళ్లకు పట్టీలు ధరించడం ఒకటి. సాధారణంగా కాళ్లకు అలంకరణ కోసమే పట్టీలను ధరిస్తారని చాలామంది అనుకుంటూ ఉంటారు. పట్టీలను ధరించడం వలన అందంతో పాటు ఆరోగ్యపరంగా శరీరానికి మేలు జరుగుతుందని మన సైన్స్ చెబుతోంది. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువ శాతం మహిళలు వెండి పట్టీలను ధరిస్తారు. పట్టీలను ధరించడం వల్ల అవి మడమలను నిరంతరం తాకుతూ ఉంటాయి. దానితో వారి కాలి ఎముకలు దృఢంగా ఉంటాయి. కాళ్ల పట్టీలు నిరంతరం కదులుతూ ఉండడం వల్ల వాటి నుండి విడుదల అయ్యే శబ్దం ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. దీంతో మనకు తెలియకుండానే మన శరీరము, మనస్సు ఆహ్లాదాన్ని పొందుతాయి. వెండి లేదా బంగారము, రాగి వివిధ ఔషధాల్లో వాడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ లోహాలు శరీరానికి మేలు చేస్తాయి కనుక. బాలికలు, మహిళలు పట్టీలను ధరించి ఇంట్లో తిరుగుతూ ఉంటే దేవతలు దేవుళ్లకు ఆహ్వానం పలికినట్టు అని మన వారి నమ్మకం. ఈ శుభ ఆహ్వానానికి మెచ్చి దేవతలు, దేవుళ్ళు వారి ఇంటికి వచ్చి అన్ని శుభాలను కలిగిస్తారని కొన్ని పురాణాలు స్పష్టంగా చెబుతున్నాయి.